తరగతులు చెప్తలేరనే రోడ్డు మీదకి వచ్చిల్లా, లేకపోతే భోజనంలలో పురుగులు పడ్డాయని వచ్చిల్లా, లేకపోతే వాళ్ళ యొక్క ఏంది చదువుకు సంబంధించి మధ్యలో తొలగిస్తున్నామంటే వచ్చిల్లా? పోరాట స్ఫూర్తి, తెలంగాణ గడ్డ అంటేనే పోరాటం, తెలంగాణ అంటేనే పోరాటం, గుర్తుపెట్టుకోరు ఒకసారి. ఇగో హైకోర్టుకు బయో యూనివర్సిటీ భూములను కేటాయించడాన్ని నిరసిస్తూ గురువారం వరంగల్లో ప్రదర్శన నిర్వహిస్తున్న వ్యవసాయ శాఖ కళాశాల విద్యార్థులు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ చాలా వరకు కూడా ఒకసారి మీకు చదివి దీని మీద క్లారిటీగా చెప్తా. బగ్గుమన్న విద్యార్థి లోకం, యూనివర్సిటీ భూములు హైకోర్టుకు ఇవ్వద్దని డిమాండ్, జీవో యాభై ఐదు రద్దు చేసే వరకు ఉద్యమిస్తామని స్పష్టం. అగ్రి యూనివర్సిటీ ఓయూ పరిధులలో ఆందోళనలు, నాలుగో రోజు విద్యార్థి సంఘాల నిరసన దీక్ష, ఆందోళనకు నాన్ టీచింగ్ ఉద్యోగాల మద్దతు. అగ్రికల్చర్ యూనివర్సిటీలలో ఉన్న మొత్తం చెట్లు ఆరు లక్షలు, బయో యూనివర్సిటీ పార్కులో రెండు పాయింట్ ఐదు లక్షలు, కమ్యూనిటీ వృక్షాలు ఏంది ఇరవై రకాలు, ఆరు వందల ఎనభై ఒక్క వృక్ష జాతులు, నాలుగు వందల పశుపక్షాదుల జీవన వైవిధ్య రకాలు అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. పచ్చదనంలో చిచ్చు, రెండు పాయింట్ ఐదు లక్షల చెట్లపై వేటు, యాభైకి పైగా జీవజాతుల బలి. హైకోర్టుకు బయో యూనివర్సిటీ భూముల కేటాయింపుతో నష్టం, ప్రభుత్వ నిర్ణయంతో అరుదైన వృక్షం వృక్ష జీవజాతుల కనుమరుగు. దేశంలోనే నాలుగో ఉత్తమ అగ్రి యూనివర్సిటీకి గొడ్డలు పెట్టు. వ్యవసాయ సంబంధిత కీలక పరిశోధనలపైన పెను ప్రభావం, సర్కారు భూ అడుగులపై పరిశోధకులు పర్యావరణవేత్తలు ఆందోళన. భూముల దారాదత్తంపై రెండు రోజుల రెండో రోజు తీవ్రమవుతున్న ఉద్యమం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఏంది అంటే హైకోర్టు భవన నిర్మాణం కోసం ప్రభుత్వం అరితం మేధం చేస్తున్నది. అరుదైన వృక్ష జాతులకు సంబంధించిన రెండు పాయింట్ ఐదు లక్షల చెట్లను, యాభైకి పైగా జీవజాతులను బలి చేయనుంది. సాగు పరిశోధనలకు అవసరమైన వందలాది ఎకరాలలోని సారవంతమైన వైవిధ్యమైన నేలలు ఉన్న వ్యవసాయ బయో యూనివర్సిటీ భూములను ఉన్నత న్యాయస్థానం నిర్మాణానికి కేటాయించి పర్యావరణానికి తీరని నష్టం చేకూర్చేలా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. ఐక్యరాజ్య సమితి లాంటి అంతర్జాతీయ సంస్థలు పర్యావరణ సంరక్షణ ధ్యేయంగా అడుగులు వేస్తుండగా రాష్ట్ర ప్రభుత్వం మాత్రం జీవావరణాన్ని ఏంది కేంద్రంగా ఉన్న వందలాది ఎకరాలను వ్యవసాయ యూనివర్సిటీ భూములను హైకోర్టుకు దారాదత్తం చేయడానికి సిద్ధపడ్డది. ఇక చూడవాయా అంటారు కదా, మార్పు మార్పు మార్పు, అద్భుతమైన మార్పు. ఏంది పొయ్యిలో నుండి పెనంలో పడ్డట్టు అయిపోయింది ఈరోజు పరిస్థితి. గిదా మనం కోరుకున్నది, మనం కోరుకున్న మార్పు గిదేనా తెలంగాణ ప్రజలారా? అంటే ఇప్పుడు హైకోర్టు కాడ ఉంటే ఏమైపోయింది? హైకోర్టును తీసుకెళ్లి దాదాపుగా రెండు పాయింట్ ఐదు లక్షల ఆ చెట్లపై వేటు వేస్తున్నారు. దాదాపుగా ఇక్కడ నాలుగు వందలకు సంబంధించిన పశు పక్షాదుల జీవ వైద్య రకాలు ఉన్నాయి, ఇరవై రకాల ఆరు వందల ఎనభై ఒకటి వృక్ష జాతులు ఉన్నాయి. అసలు దేశంలోనే నాలుగో ఉత్తమ అగ్రి చూడురి పర్శ అగ్రి యూనివర్సిటీకి సంబంధించి పేరున్నది భారతదేశంలోనే. ఇక అలాంటి యూనివర్సిటీని మరి హైకోర్టుకు దారాదత్తం చేస్తామని ఇక రేవంత్ రెడ్డి చెప్పవచ్చు. ఇక రేవంత్ రెడ్డికి ఆ తలా తోక లేకుండా తీసుకుంటున్న నిర్ణయాలు ఇవన్నీ పరాకాష్ట అని చెప్పవచ్చు. రేపు భవిష్యత్తులో మనకు తీవ్రమైన పరిణామాలు కూడా ఉంటాయి.
తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరు, వాస్తవ కోణాలను మీరు కూడా ఆలోచించాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి అనే సీఎం ఇప్పుడు చేసే పనులు గివేనా? గీదీనికోసమేమా మార్పు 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 అని చెప్పి మనం కోరుకున్నది? వాస్తవ కోణాలు ఏంది తెలంగాణ ప్రజలారా? గీదీనికోసమా మనం కోరుకున్నది? విద్యార్థినీలు అందరూ రోడ్డెక్కడానికా మళ్ళొక్కసారి మళ్ళోసారి ధర్నాలు చేద్దాం, రాస్తారోకలు చేద్దాం, లేకపోతే ఆ ఏది అగ్నికి ఆవుదైదాం, లేకపోతే జైల్లో పోదాం, కేసులు అయిదాం, ఆ లాఠీ దెబ్బలు తిందాం, గీదీనికోసమా మనం కోరుకున్న మార్పు? చెప్పాలి రేవంత్ రెడ్డి గారు చెప్పాలా అండ్ టీం చెప్పాలా, పక్కా చెప్పాలా దీనికి సమాధానం. మీ స్వార్థ రాజకీయాల కోసం, మీ స్వార్థాల కోసం మీరు చేసే పనుల కోసం, మీ రియల్ ఎస్టేట్ భూముల కోసం మీరు చేసే ప్రయత్నాలలో ఈరోజు తెలంగాణకు సంబంధించిన ఆ దేశంలోనే నాలుగో స్థానంలో ఉన్న బయో ఏంది యూనివర్సిటీకి సంబంధించి ఇక్కడ ఏంది సారీ అగ్రి యూనివర్సిటీకి సంబంధించి గొడ్డలపెట్టుగా మారబోతున్నది. ఈ అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించి నువ్వు గిట్లా చేస్తే ఏందయ్యా రేవంత్ రెడ్డి నీ మార్పు కోరుకున్నది గిదా? ఇక్కడ విద్యార్థులందరూ ఆలో ఆందోళన చేస్తున్నారు కదా, నీ స్వార్థ రాజకీయాల కోసం చూస్తున్నావు. ఆఖరికి హైకోర్టు న్యాయవాదులు కూడా వద్దు మొర్రో ఇక్కడే ఉంటామని మొత్తుకుంటున్నారు కదా. ఏం చేద్దాం అనుకుంటున్నావు తెలంగాణ మొత్తం ఏంది? ఇదివరకే నువ్వు అన్నావు బంగారు గిన్నెలు బంగారు ఏంది పల్లెలు ఉన్నాయని అత్తే మొత్తం మట్టి కుండలు మంచి పల్లెలే ఉన్నాయి, రేపు భవిష్యత్తులో కూడా గిదే అవుతుంది అనుకుంటున్నావా? అంటే ఆడ ఏం లేదు, ఎట్లా మట్టి పల్లెలు ఉన్నాయి, ఇక ఉన్న దాంట్లోనన్నా అటు ఇటు తిరిగి పూర్తి స్థాయిలో దోసుకుందాం అనుకుంటున్నావా? ఏమయ్యా రేవంత్ రెడ్డి, కొంచెమన్నా న్యాయం లేదా ఈ తెలంగాణ ప్రజల మీద నీకు? గిదేనా నువ్వు చేసే పరిపాలన? మార్పు మార్పు అంటివి, నీ మీద ఒక నమ్మకం ఉండే, రాక రాక అధికారం వచ్చింది అద్భుతంగా పరిపాలిస్తాడేమో అనుకున్నా, పాతాల్లోకి పడిపోతావు అనుకోలే. నెల రోజులలోనే తెలంగాణ ప్రజల ఆగ్రహానికి బలైతావు అనుకోలే. రాగానే బుల్డోజర్లతోని మహిళా ఇల్లును కూల్చేయడం, అటు మీ నెంబర్ టూ అని చెప్పి మంత్రి పొంగులేటి అనుచరులు పది లక్షల ఆస్తి నష్టం చేయడం, దాంతోపాటు నువ్వు ఇచ్చిన అభయహస్తంలో ఇద్దరు ముగ్గురు వృద్ధులు చనిపోవడం, ఇక ఇక కొల్లాపూర్కు సంబంధించిన హత్య రాజకీయం కూడా కాసేపు అయితే లైవ్లో చెప్తా, దాని సంగతి కూడా చూడు. ఇక గింత దారుణమైన పరిస్థితి ఉన్నాక ఇక ఏం చేద్దాం చెప్పురు తెలంగాణ ప్రజలరా. మార్పు పా మార్పు మార్పు అంటే మట్టి మొత్తం తీసుకొచ్చి మన మీద పోసుకోవచ్చు, ఆ మట్టిలో బుర్ర పడుతుంది ఇప్పుడు మనం. ఎవరికి వచ్చిన మార్పు, ఏమొచ్చిన మార్పు? అరే మంచి జరిగితే ఎలాంటి సమస్య లేదని ఉన్నదానికి ఎసరు పెడితే ఏం చేద్దాం అంటున్నా. ఎట్లా అక్కడ బంగారు బిందెలు బంగారు పల్యాలు లేవు, మట్టి కుండలు మట్టి పల్యాలే ఉన్నాయి. ఇక ఈడ నాకు వచ్చేది లేదు ఏం లేదు, ఇక ఈ హైకోర్టు నన్ను అటన్నా పంపిస్తా ఇటన్నా పంపిస్తా, ఆ బిల్డింగ్లన్నా కడతా ఇదన్నా కడతా అని నీ బ్యాగ్ నింపుకునే కథలా దేనికోసం? హైకోర్టు న్యాయవాదులు కూడా వద్దో రామచంద్ర అని మొర్రో అని మొత్తుకుంటా అంటే ఏంది కథ? ఈడ పిల్లలు కూడా గింత మంచిగా చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఈ అగ్రి యూనివర్సిటీకి సంబంధించి దేశంలోనే నాలుగో స్థానంలో ఉన్నది. ఈడ ఇరవై రకాలకు సంబంధించిన అద్భుతమైన ఆరు వందల ఎనభై ఒక్క వృక్ష జాతులకు సంబంధించి ఉన్నాయి. బయో యూనివర్సిటీలో రెండు లక్షల యాభై వేలకు సంబంధించిన చెట్లు ఉన్నాయి. ఇటు కమ్యూనిటీ వృక్షాలు ఉన్నాయి. అగ్రికల్చర్లో మొత్తం ఆరు లక్షల వృక్షాలు ఉన్నాయి. అసలే చెట్లు లేక హైదరాబాద్లో ఏంది పొల్యూషన్ అధ్వానంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. దేశంలో ఎన్నో స్థానాలు ఉన్నదో తెలుసా రేవంత్ రెడ్డిజీ? తెలుసుకో ఓసారి, మీ కమిషనర్లను మీ కలెక్టర్లను అడిగి తెలుసుకో. గిద అనువు చేసే పాలన ఎవరి కోసం వచ్చింది, ఎవరి మంచబడేది అందుకు ఈ పాలన చల్లగుండా? ఇక గిది పట్టుకొని ఇక నేను చేస్తానా మార్పు, నేను చేస్తానా మార్పు, ఏం చేస్తున్నావు? అడ we want justice అంటున్నారు పిల్లలు. ఏం చెప్తావు చెప్పు తెలంగాణ ప్రజలకు ఇప్పటికే? ఏమయ్యా రేవంత్ రెడ్డి, నిన్నేనయ్యా అడిగేది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా అపారమైన ఒక ఏంది నమ్మకంతో తెలంగాణ ప్రజలందరికీ నీకు మార్పు మార్పు, నా లొట్టపీస్ మార్పు అని నీకు కుర్చీలో కుక్క పెడితే ఆ కుర్చీని నువ్వు గిట్ల వాడుకుంటే ఎట్లా చెప్పు? నేను ఏమంటున్నా అంటే దీనికి సంబంధించి ఇప్పుడు ఉంటే ఏమైపోయింది, ఏం కొంపలు అంటకపోయినాయి అంటున్నా నేను. అయిపోయింది. ఇవాళ అగ్రి యూనివర్సిటీ, రేపు ఉస్మానియా యూనివర్సిటీ పెట్టుర్రు, పొత పెట్టుర్రు, మొత్తం పొతం చేయరు. మొత్తం అడవులను కాక అక్కడ పొతం చేస్తారు చూడు, మీరు ఇక్కడ భూములను హైదరాబాద్లో మొత్తం పొతం చేయరు. మీ ఇష్టం రామరాజ్యం, మీకు అధికారం ఉన్నది, ఆడిందే ఆట పాడిందే పాట, పైన అధికార ఘనం ఉంది, చెప్పడానికి వినడానికి వీళ్ళున్నారు, ఓహో అనడానికి కార్యకర్తలకు సంబంధించిన సోషల్ మీడియా పెట్టుకున్నావు, దాంట్లో ప్రచారం చేసుకుంటావు. మీ మాట్లాడితే మా మీద లేనిపోయిన పుండకూరు ముచ్చట్లన్నీ కలిపి కొడతావు, వాస్తవాలు ఏందో తెలియదు, నరం లేని నాలుకే ఎన్నో మాట్లాడుతుంది అన్నట్టు చేస్తావు. మరి ఇప్పుడు తెలంగాణ ప్రజలకి ఏం సమాధానం చెప్తావా రేవంత్ రెడ్డి గారు, చీఫ్ మినిస్టర్ ఆఫ్ తెలంగాణ? ఏం చెప్తారు చెప్పండి ఒక మాట. ఉన్నాయి లేని అన్ని దంచకపోతా ఎట్లాగాడ బంగారు బిందెలు లేవు, లేకపోతే దాన్ని ఏమంటారు, మొత్తం మట్టి కుండలు మట్టి పల్లెలు ఉన్నాయి, గీడ నాకేమొస్తుంది రంజితు, జర నన్ను వేసుకొని రాదంటావా? ఇక్కడ ఆడపిల్లలు సిగ్గుపోతుంది మనది. ఇక చూడు, we want justice, we want justice అంటూ రాత్రి పొద్దాక వాళ్ళు చేసే ధర్నా, వాళ్ళ మీద పోలీసుల ఉక్కుపాదం. చిచ్చి చిచ్చి చిచ్చి. ఇప్పుడు ఇప్పుడు వాడాలి పాటలు. ఇప్పుడు కళాకారులు, మేధావులు, రచయితలు అందరూ ఇప్పుడు పట్టుర్రి మీ పెన్నుకు, మీ కలంలోని ఇంకుని ఇప్పుడు వాడండి. కళాకారులారా ఇప్పుడు పాటలు రాయండి. ముప్పై రోజులలో మునష్టం అయిపోతున్నది నా తెలంగాణ, అప్పుల రాష్ట్రంగా దేశానికి పరిచయం చేసిల్లు నా తెలంగాణను. ఎవరి కోసం ఈ తెలంగాణ పరిపాలనలో మార్పు మార్పు అని కోరుకున్నాం. ఆఖరికి మనం ఏంది అంటే మన చెప్పులతోని, మన గిన్నెలతోని, మన చీపులతోని మనం కొట్టుకునే దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. గిదేనా నా తెలంగాణ, గిదేనా నా మార్పు అని అడుగుర్రి. ఇప్పుడు సీమ చిటిక్కు అంటే బగబగ మండే మిత్రులు అందరు ఏడవేర్రు. మరి ఆనాడు ఇదే కేసీఆర్ కనుక చేసేది ఉంటే ఓ కొడుకా మామూలుగా ఉండపో. మై హోమ్కు పోయిందా, జూపల్లికి పోయిందా, my home Rameshwar Rao, లేకపోతే మేఘా కృష్ణారెడ్డి, లేకపోతే అదేంది సంతోష్ పేరు, కేటీఆర్ పేరు, కవిత పేరు, లేకపోతే ఇంకెవరున్నారు హరీష్ రావు పేరు, ఇంకెవరిలో పేరు చెప్పేటోళ్ళు కదా. మరి ఇక్కడ ఎవరి పేరు చెప్పుదాం? రేవంత్ రెడ్డి ఒక్కడే ఒక్కడి పేరే చెప్దామా, ఇంకేమైనా ఉన్నారా చుట్టుముట్టు?
మొత్తం తెలంగాణ అంతా పొతం చేస్తారు వీళ్ళు. మీ మార్పుతోని వచ్చిన అద్భుతమైన మార్పు ఫలితాల వల్ల తెలంగాణ పొతమయ్యే ప్రమాదం ఏర్పడుతుంది. ఇంత దారుణమైన వ్యవస్థనా ఇదా మనం కోరుకున్న మార్పు? దేనికోసం తెలంగాణ ప్రజల? ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఉంటే పాపం ఆయనని ఎంత దుమ్మెత్తి పోస్తారో. ఇక మామూలు కాదు అది, దుమ్మెత్తి పోసుడు కాదు, ఏకంగా మట్టి కుప్పలే తీసుకుపోయి పోసేటట్టున్నారు. అంత దుష్ప్రచారం చేసి ఇప్పుడు మరి ఇప్పుడు ఏడబోయినాయి అవన్నీ. ఏం చేద్దాం చెప్పురు తెలంగాణ ప్రజలారా? గీదీని కోసమా మార్పు అని కోరుకున్నా. ఆడపిల్లలు we want justice అని రోడ్ల మీద ఎక్కి ధర్నా చేసేది అందుకని నువ్వు మార్పు తెచ్చుకున్నది. అరే ఇక్కడ అద్భుతమైన వృక్షాలు ఉన్నాయి, దానికి సంబంధించి మనం కాపాడుకోవాలి అని చెప్తున్నారు. యూనివర్సిటీని ఇప్పుడు యూనివర్సిటీ సారీ హైకోర్టుకు సంబంధించి యూనివర్సిటీ భూములు ఇస్తా అంటివి. హైకోర్టులు ఏముంటాయి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా సమస్యల గురించి ఏదైనా కంప్లైంట్లు అయితే దాని మీద కేసులు ఫైల్ అయితే దానికి సంబంధించిన న్యాయ విచారణ హైకోర్టు అనే భావన ఏర్పడుతుంది. సరే, అడ్వకేట్లకు సంబంధించి హైకోర్టు మీద మాకు అపారమైన నమ్మకం ఉన్నది. ఇప్పుడు ఇక్కడ హైకోర్టుకు సంబంధించిన న్యాయవాదులు కూడా ఆలోచించాలి. నేను వీళ్ళకి అపీల్ చేస్తా ఉన్నా, ఎందుకు అంటే న్యాయవాదులు అందరూ కూడా ముక్త కంఠంతో దీన్ని విభేదించాలి. మీకు లా ప్రొసీజర్ మొత్తం తెలుసు, what is what అనేది. నేనేమంటున్నానంటే హైదరాబాద్ ఇప్పటికీ పొల్యూషన్లో ఏ స్థాయిలో ఉన్నదో మీకు తెలుసు. అలాంటి హైదరాబాద్లో ఈరోజు అగ్రి యూనివర్సిటీలో మొత్తం చెట్లు ఆరు లక్షల చెట్లు ఉన్నాయి. ఇప్పుడు రోడ్డు మీద ఒక చెట్టు నరికితేనే లొల్లి పెట్టినాం. గా మల్లారెడ్డి యూనివర్సిటీకి కనబడతలేదని రోడ్డు మీద ఉన్న చెట్లు పెడితేనే గగ్గోలు పెట్టినాం. మరి ఇక్కడ ఆరు లక్షల కోట్ ఆరు లక్షల చెట్లు పోతున్నాయి. మరి ఏం చేద్దాం ఇప్పుడు? గగ్గోలు కాదు, బట్టలు ఇప్పుకొని ధర్నా చేద్దామా? చెప్పండి తెలంగాణ ప్రజలారా, మీరే చెప్పాలా న్యాయం. మళ్ళా బయో యూనివర్సిటీ పార్కులలో రెండు పాయింట్ ఐదు లక్షలు ఉన్నాయి. ఇక్కడ హైలైట్ ఏంటంటే కమ్యూనిటీ వృక్షాలు, అంటే ఇరవై రకాలుగా ఆరు వందల ఎనభై ఒక్క వృక్ష జాతులు ఉన్నాయండి. అద్భుతమైన ఉన్న ఈ అగ్రి యూనివర్సిటీలో, అగ్రికల్చర్ యూనివర్సిటీలలో ఇంత దారుణంగా, ఇంత హేళనగా, ఇంత అవమానంగా, ఇష్టానుసారంగా ఇట్లా చేస్తే దేనికి సంకేతం? నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటారు చూడు. నేటి యూనివర్సిటీలే రేటు రేపటి అద్భుతమైన రియల్ ఎస్టేట్లు అని చెప్పుకోవడానికి కూడా వచ్చే రోజులు వస్తాయి భవిష్యత్తులో. వీళ్ళు ఇట్లనే చేసుకుంటా పోతే. దయచేసి చెప్తున్న న్యాయవాదులు అందరూ దీని మీద ముక్తఖండంతో పోరాటం చేయాలి. చేయాల్సిన బాధ్యత కూడా మీపైనే ఉన్నది. ఎందుకంటే ఇక్కడ అద్భుతమైన సంపద ఉన్నది. హైదరాబాద్ ఇప్పటికే పొల్యూషన్లో ఉండిపోయింది. మనం మళ్ళా దేశంలోనే నాలుగో యూనివర్సిటీ మన అగ్రికల్చర్ యూనివర్సిటీ. ఒకసారి మీరే చూడుర్రి, దేశంలోనే నాలుగో ఉత్తమ అగ్రికల్చర్ యూనివర్సిటీకి గొడ్డలు పెట్టు లాంటి ప్రమాదం వచ్చింది. మన బిడ్డకు మన కొడుకు ఆపద వచ్చింది. మన మెడ మీద కత్తి ఉన్నది. ఆ కత్తిని తొలగించి ఎవడైతే దుష్టుడు ఉన్నాడో దాని మీద ఈ మోసమైన కుట్రలు చేస్తున్నాడో ఆ దుష్టుని కూడా శిక్షించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది తెలంగాణ ప్రజల మీద ఉన్నది. దీనికి సంబంధించిన న్యాయం తెలంగాణ ప్రజలే చేయాలి. ఇంత దారుణమైన పరిస్థితిని తీసుకొచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మీరు బుద్ధి చెప్పాలి. న్యాయవాదులారా దయచేసి ఆలోచించండి. ఇంత ఘోరమైన ఆ భయంకరమైన బాధాకరమైన ఈ విషయాన్ని మీకు వెల్లడించడానికి మనసు రావట్లే.
ఇది వాస్తవమైన కోణం. కండ్ల ముందు కనబడుతున్న అత్యంత దరిద్రమైన పని చేస్తా ఉన్నారు నేటి మీ మార్పు అని తెచ్చుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం. దీనికోసం కాదు కదా మనం తెచ్చుకున్నది మార్పు. మనం దేనికోసం మార్పు మార్పు తెచ్చుకున్నాం? నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ఉద్యమకారులందరికీ కూడా న్యాయం చేయాలి, దాంతోపాటు అమరవీరుల కుటుంబాలకు న్యాయం చేయాలి, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకం అందాలి, ఎవరి మీద బౌద్ధిక దాడులు జరగద్దు, ఎవరి మీద ఎఫ్ఐఆర్లు నమోదు కావద్దు, ఎక్కడ ధర్నాలు రాస్తారోకోలు ఉండదు, ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూరే సంక్షేమ పథకాలు అందియాలి. ఇది కదా నువ్వు తెచ్చుకున్న మార్పు. మరి గీడ నువ్వు చేస్తున్న మార్పు ఏంటంటే యూనివర్సిటీలను పొతం పెట్టాలి. ఇదే నీ మార్పు. నీ మార్పు యూనివర్సిటీలను పొతం పెట్టడమే రేవంత్ రెడ్డి. చెప్పిగా ఇగో ఇది తెలంగాణలో జరుగుతున్న అద్భుతమైంది. ఇక దీన్ని మీరు ఏమంటారో మరి ఏం దీనికి సంబంధించి ఏ విధంగా మద్దతు ఇస్తారో నాకైతే తెలియదు. కానీ అగ్రికల్చర్ యూనివర్సిటీలకు సంబంధించిన విద్యార్థుల పోరాటానికి వైఆర్టీవీ పూర్తిగా మద్దతు తెలుపుతున్నది. మీ పక్షాన్నే ఉంటాం. మీరు పూర్తి స్థాయిలో double nine zero eight five seven two triple six అనే నెంబర్ ఉంటుంది. దాంట్లో వాట్సాప్ మీరు చేసే ప్రతి పోరాటాన్ని కూడా మాకు వాట్సాప్ చేయరి. ఇవాళ సాయంత్రం మీ మీ యూనివర్సిటీకి సంబంధించి ఏ విధంగానైతే హైకోర్టుకు సంబంధించి ఇక్కడ మీ యూనివర్సిటీ భూములను హైకోర్టుకు ఇవ్వద్దని మీరు డిమాండ్ చేస్తున్నారో దానికి పూర్తి స్థాయిలో YRTV news channel Ranjith journalist Ranjith అనబడే నేను మీకు పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలుపుతున్నా. అదేవిధంగా హైకోర్టును తరలించవద్దు అంటున్నా ఎవరైతే అడ్వకేట్లు ఉన్నారో వాళ్ళకు కూడా సంపూర్ణమైన మద్దతు తెలుపుతున్నా. ఈ రోజు పూర్తి స్థాయిలో దీన్ని అడ్డుకోవాల్సిన బాధ్యత యావత్తు తెలంగాణ ప్రజల మీద ఉంది. మీరందరూ పోరాటం చేయాల్సిన బాధ్యత మీపై ఉంది. దీన్ని మనం రక్షించాల్సిన బాధ్యత ఉంది. దీనిని మనం కాపాడాల్సిన బాధ్యత ఉంది. మన తెలంగాణలో యావత్తు భారతదేశంలోనే నాలుగో స్థానంలో ఉత్తమ అగ్రికల్చర్గా ఉన్న యూనివర్సిటీకి గొడ్డలి పెట్టు లాంటి ఒక అంశం ఏర్పడింది. ఈ రోజు దానిని కాపాడుకోవాల్సిన బాధ్యత యావత్తు తెలంగాణ ప్రజల మీద ఉన్నది. గుర్తుపెట్టుకోరి తెలంగాణ ప్రజలారా, దయచేసి మీరు ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇది వాస్తవమైన కోణం. ఈ రోజు జరుగుతున్న విద్యార్థులు బగ్గుమనడం కాదు, యావత్తు తెలంగాణ కూడా బగ్గుమనాలే. ప్రతి యూనివర్సిటీలలో నిరసన దీక్షలు చేయాలి. ప్రతి జిల్లాలకు సంబంధించి మీరు ఆందోళన చేయాల్సిన బాధ్యత మీపై ఉంది. ఎందుకంటే అద్భుతంగా ఇరవై రకాల ఆరు వందల ఎనభై ఒక్క వృక్ష జాతులు ఉన్నాయండి ఈడ. హైదరాబాద్లో కేవలం అగ్రికల్చర్ యూనివర్సిటీలో మొత్తం చెట్ల సంఖ్య అక్షరాల ఆరు లక్షలు. దీన్ని కేసు కూడా వేయచ్చు. ఎస్, వాస్తవం ఇది. రండి పోరాటం చేయండి, మీకు మా మద్దతు ఉంటుంది. ఇంత దారుణమా వచ్చిన తెలంగాణలో?